ఒకప్పుడు ఏదైనా టూర్ ప్లాన్ చేయాలంటే ఒక వారం ముందు నుంచే ప్రణాళికలు వేసుకొని ఆఫీసులకు సెలవులు పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. అయితే ప్రస్తుతం పలు సంస్థలు అందిస్తున్న టూరిజం ప్యాకేజీలతో అప్పటికప్పుడు టూర్ ప్లాన్లు చేసుకునే వెసులుబాటు లభించింది. సెలవులు పెట్టాల్సిన అవసరం లేకుండానే వారాంతాల్లో ఎంచక్కా టూర్ ప్లాన్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నాయి. ఇందులో భాగంగానే తెలంగాణ టూరిజం ఆకర్షణీయమైన టూర్ ప్లాన్స్ను అందిస్తుంది. కేవలం ఒక్క రోజులోనే పూర్తయ్యేలా నాగార్జున సాగర్ చూసే అవకాశాన్ని కల్పిస్తుంది. శని ఆదివారాల్లో అందుబాటులో ఉండే ఈ ప్యాకేజీలో సాగర్తో పాటు పలు ప్రాంతాలను సందర్శించుకోవచ్చు. హైదరాబాద్ నుంచి ఉదయం బయలుదేరి మళ్ళీ రాత్రి వరకు ఇంటికి చేరుకోవాలనుకునే వారికి ఈ టూర్ ప్యాకేజ్ బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. ఛార్జీల విషయానికి వస్తే పెద్దలకు ఎనిమిది వందల రూపాయలు, చిన్నారులకు ఆరు వందల నలభై రూపాయలుగా నిర్ణయించారు. నాన్ ఏసీ బస్సులో ప్రయాణం ఉంటుంది. బోటింగ్, ఎంట్రీ, భోజనం వంటివి టూర్ ప్యాకేజీలో ఉండవు. ప్రయాణికులే వీటిని భరించాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.